జై శ్రీమన్నారాయణ. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. ఏ మనుష్యుడైనను ఏ కాలమునందైనను క్షణమాత్రము కూడా కర్మను ఆచరింపకుండా ఉండలేడు. ఇందు ఎట్టి సందేహమునకు తావులేదు. ఏలనన మనుష్యులందరూ ప్రకృతిజనితములైన గుణములకు లోబడి కర్మలను చేయుటకు బాధ్యులగుదురు. ప్రతి వ్యక్తియు కర్మను ఆచరింపవలసియే యుండును. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. బలవంతముగా బాహ్యముగా ఇంద్రియ వ్యాపారములను నిగ్రహించి మానసికముగా ఇంద్రియ విషయములను చింతించునట్టి మూఢుని మిథ్యాచారి అనగా దంభి అని అందురు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
తుల్యప్రియా ప్రియో ధీరః తుల్యనిందాత్మ సంస్తుతిః. మాం చ యో వ్యభిచారేణ భక్తియోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
బ్రహ్మణో హి ప్రతిష్టాః అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ.
ఓం తత్.
భక్తుల హృదయాలలో భాసిల్లెడి ధనమిది.
భక్తితో పలకండి భగవంతుని నామము.
భక్తితో పలకండి భగవంతుని నామము.
ఇంతకన్న సౌభాగ్యము ఏమున్నది ఏమున్నది?
ఇంతకన్నా సౌభాగ్యము ఏమున్నది ఏమున్నది?
దాసకోటి మనుజులను దోచుకున్న ధనమిది.
దాసకోటి మనుజులను దోచుకున్న ధనమిది.
ధ్యాస ఉన్న వారికే వశమయ్యడి ధనమిది.
ధ్యాస ఉన్న వారికే వశమయ్యడి ధనమిది.
కడవరకు మనలను కాపాడే ధనమిది.
కడవరకు మనల
వెన్నెలో వెన్నెల
కౌసల్య సుమిత్ర వెన్నెలో వెన్నెల.
కైకేయి వెన్నెలో వెన్నెల.
కైకేయ వెన్నెలో వెన్నెల.
శ్రీరామ కళ్యాణమే వెన్నెల.
శ్రీరామ కళ్యాణమే వెన్నెల.
సీతమ్మ వైభోగమే వెన్నెల.
సీతమ్మ వైభోగమే వెన్నెల.
మహారాజుకు కొడుకులు వెన్నెలో.
మనోహరాయ మామకాయిష్టదాయ మహిత మంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వానరాది వినుత సత్కరాయ మంగళం. చారుమేఘరూపాయ చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవాయ మంగళం. కళ్యాణ గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీ.